ఎక్కినాము, అంతకు రెండింతలు ఎక్కాలి ఇంకా గుట్ట. ఓం నమః శివాయ. ఓ భద్రం బ్రో, చిన్నగా చిన్నగా పోరి. ఈ గుట్టలు ఎక్కుతుంటే కొంతమంది జారి పడుతారు, చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. ఇది చూడండి ఎట్లుందో, బాట చూడండి ఎట్లుందో. ఏలేశ్వరం టెంపుల్, సాగర్. సాగర్ నుంచి స్టీమర్లో రావాలి. గంటంపావు జర్నీ. చూడండి, ఏమాత్రం స్లిప్ అయినా కింద ఉంటాం. మీ రోడ్లు చూడండి ఎలా ఉన్నాయో. చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. శివుణ్ణి తలుచుకుంటూ వెళ్ళాలి, ఏం కాదు.
డాడీ చెప్పులు జాగ్రత్త.
చూడండి పబ్లిక్ ఎలా ఉన్నారు మహాశివరాత్రి రోజు. సాగర్ బ్యాక్.
వాడు చూస్తారా?
పైన వాటర్ కూడా దొరకదు, కింద నుంచి తీసుకొని పోవాలి.
అంత స్పీడ్గా పోతావేంది? అట్లనే పోబాకంట్రా, ఇప్పుడు అట్లనే పడ్డాడు.
ఒక దగ్గర కూర్చున్నాము. అబ్బో, ఇది చూడండి ఎలా ఉందో. ఇప్పుడు ఎంత ఎక్కినామో అంత పైకి వెళ్ళాలి. ఒక దగ్గర ఆగినాం చెట్టు కింద, ఎర్రటెండ. ఓం నమః శివాయ.